ఆగష్టు ఇరవై ఆరు కృష్ణాష్టమి చాలా శక్తివంతమైనది. మీ ఇంట్లో ఇలా పూజ చేయండి, అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న comment చేయండి. హిందువులంతా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. భారతదేశమంతా ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో ఈ వేడుకలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని రోహిణీ నక్షత్రంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరవ తేదీన అంటే సోమవారం నాడు కృష్ణుడిని పూజించుకోవాలి. భక్తులు ఈ కృష్ణాష్టమి పండగను భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా జరుపుకుంటారు. ఈ పర్వదినాన్ని శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి వంటి విభిన్న పేర్లతో పిలుస్తారు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించటం వలన మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరియు ముఖ్యంగా ఈ రోజున కృష్ణుడిని పూజించటం వల్ల మీ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణాష్టమి పండగలోని అత్యంత ఆసక్తికరమైన ముఖ్యమైన అంశం ఉట్టి కొట్టే వేడుక. ఉట్టి కొట్టే వేడుక అనేది శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ఇష్టమైన కార్యకలాపాన్ని వర్ణిస్తుంది. సంస్కృతంలో జన్మ అనే పదానికి అర్థం జననం. అలాగే అష్ట అంటే ఎనిమిది. ఎనిమిదవ సంఖ్యకు శ్రావణ మాసంలో కృష్ణపక్షం వస్తుంది. వీటన్నిటి కారణంగా శ్రీకృష్ణుడు పుట్టిన రోజున కృష్ణాష్టమి అనే పేరు వచ్చింది. ఈ కృష్ణాష్టమి రోజున భక్తిపూర్వకంగా మీ మనసులో జై శ్రీకృష్ణ అని స్మరిస్తే చాలు, సకల పాపాలన్నీ నశించి మోక్షప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల శ్రీకృష్ణుని ఆశీర్వాదం మనపై ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత ఘడియలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఇన్నేళ్లకు ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి రోజున ఈ అమృత ఘడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఆ కృష్ణుణ్ణి పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి.
ఈ రోజున కృష్ణుడిని పూజిస్తే గోదానం చేసిన పుణ్యఫలితం, అలాగే కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజ గది వరకు కృష్ణుని పాదాలను బియ్యం పిండి ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం సోమవారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. ఇలా సోమవారం రోజున కృష్ణాష్టమి రావడం చాలా శుభసూచకం. ఈ కృష్ణాష్టమి రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. కృష్ణాష్టమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు లేదా మూడు చుక్కల పాలను వేసి ఆ నీటితో స్నానం చెయ్యండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి మీకున్న జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ పరమాత్ముడు శ్రీకృష్ణుణ్ణి బ్రహ్మాండంగా అలంకరించాలి. అనంతరం ఐదు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేసి గణపతి పూజ చెయ్యాలి. స్వామివారి ప్రతిమకు పంచామృత అభిషేకం చెయ్యాలి. తరువాత స్వామివారి నామాలు, అష్టోత్తరాలను జపించాలి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకి కూడా పూజలు చెయ్యవచ్చు. కృష్ణుడి విగ్రహం లేని వాళ్ళు ఒక కలసం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ మీద పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆ స్వామి తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి కృష్ణుని అనుగ్రహం వల్ల మీకు సుఖ సంతోషాలు లభిస్తాయి. స్వామివారికి అటుకులు, బెల్లం, వెన్న, నెయ్యి వంటి ప్రసాదాలు స్వామివారికి ఎంతో ప్రీతికరం. ఈ ప్రీతికరమైన ప్రసాదాలను స్వామివారికి నివేదన చేసి మంగళహారతి సమర్పించాలి. దానికి సంబంధించిన అష్టోత్తరాన్ని కూడా జపించాలి. కృష్ణాష్టమి రోజున స్వామివారిని ఆరాధించడం ద్వారా ఎంతో సౌభాగ్యం కలుగుతుంది. అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది. స్వామివారిని ఆరాధించడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుని ఆలయానికి వెళితే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. కృష్ణాష్టమి రోజున ఉపవాసం ఉండి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఉపవాసానికి ముగింపు ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుని ఆలయంలో కృష్ణ అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పాలమీగడను కానీ వెన్నను కానీ తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాలమీగడను తినిపించండి. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులను తప్పనిసరిగా పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్ళు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత రెండు తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున తులసి ఆకులను తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన రాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృతయోగం ఏర్పడింది. కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జై శ్రీకృష్ణ అని పదకొండు సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ కుటుంబం మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుని విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాల వేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైన లీలల వల్ల మీ మనసులో ఉన్న కోరికలు ఇట్టే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ పూజ గదిలో ఉన్న కృష్ణుడి పటానికి కానీ గుడిలో ఉన్న కృష్ణుడికి కానీ తులసిమాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున మూడు తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో జై శ్రీ కృష్ణ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధన ప్రవాహం బాగా పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుని విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు రెండు అరటి పండ్లను పెట్టి మూడు సార్లు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టమట. కాబట్టి రెండు నెమలి ఈకలను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున నెమలి ఈకలను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజి పూలతో కృష్ణుడిని పూజిస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గులాబీ పూలతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే శ్రీమంతులు అవుతారని వేద పండితులు చెబుతున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు ఇట్టే నయమవుతాయి. గన్నేరు పుష్పాలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పూలతో ఆరాధిస్తే భోగభాగ్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారంలో ఎనిమిదవ శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే కృష్ణాష్టమి రోజున ఎవ్వరిని కించపరచకూడదు. ఎవరైనా అగౌరవంగా వ్యవహరిస్తే మాత్రం శనిదేవునికి కోపం వస్తుందని చెబుతారు. అవకాశం ఉంటే కృష్ణాష్టమి రోజున పేదలను సత్కరించడం, వాళ్లకు తోచినంత విరాళం ఇవ్వడం లాంటి పనులు చెయ్యాలి. జన్మాష్టమి రోజున వెల్లుల్లి, ఉల్లి లేదా మరే ఇతర మాంసాహారం తినకూడదు లేదా ఇంటికి తీసుకురాకూడదు. చేపలు, మాంసం, మద్యం లేదా వైన్ కూడా ఇంటికి తీసుకురాకూడదు. శ్రీకృష్ణాష్టమి రోజున భక్తులు బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక సంబంధాల నుంచి పూర్తిగా దూరంగా ఉండాలి. పవిత్రమైన మనస్సుతో గోవిందుడిని పూజించాలి. ఈ రోజున బ్రహ్మచర్యాన్ని పాటించకపోతే కృష్ణుడిని ప్రసన్నం చేసుకోవడానికి చేసిన అన్ని ప్రయత్నాలు వృధా అవుతాయని చెబుతుంటారు. జన్మాష్టమి నాడు చెట్లను నరకటం కూడా అశుభం. కృష్ణుడు ప్రతి దానిలో జీవిస్తాడు. అలా కాకుండా వీలైతే ఈ రోజున ఎక్కువ చెట్లను నాటాలి. ఇది కుటుంబంలో ఆనందం, శాంతిని కాపాడుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.